హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి మా నరసింహ వచ్చిండు, ఇక చాయ్ తాగడానికి వచ్చినాం. హాయ్ నమస్తే చెప్పన్న నరసింహన్న, హాయ్ చెప్పు అందరికి.
నమస్తే.
అన్న డ్రైవింగ్ చేస్తున్నావు నరసన్న చూడరి, ఏ సీట్ బెల్ట్ పెట్టుకుని నేను కూడా పెట్టుకోవాలి కదా.
అవసరం లేదు.
అద్దా అద్ద అంటుండు, గీనే కదా దగ్గరనే, అందుకోసమే అద్ద అంటుండు.
వద్దు.
నరసన్న చెప్పన్నా, ఏమన్నా చెప్పాలి?
ఏం చెప్పమంటావు, అంతా బాగే.
డ్రైవింగ్ మంచిగా ఉంది, ఎట్లా నడపాలి? కొత్త వాళ్ళకి ఏం సజెషన్ చెప్తావు డ్రైవింగ్ నడపాలంటే?
కొత్త కొత్త వాళ్ళకా?
కొత్త నడిపేటోళ్ళకి
కొత్త నడిపేటోళ్ళకు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి.
డిస్టెన్స్ అంటే
బండికి బండికి దూరం ఉండ దూరం ఉండాలి. ఏడ స్పీడ్ బ్రేకర్ రాగా వచ్చినా కానీ అండ్ సిగ్నల్ వచ్చినా కానీ మెల్లమెల్లగా పోవాలి. నువ్వు సడన్లీ బ్రేక్ ఎత్తివి అనుకో, ఏం కూడా వచ్చి గుద్దుతాడు. ఏమంటారా? ముందే ముందే చూసుకొని ఫాలో కావాలి బండిని.
మనం
లేకపోతే వెనక గుద్దింది అనుకో, వెయ్యి రూపాయలు పడేది తెలియదు, ఐదు వందలు పడేది తెలియదు, ఇంకా ఎక్కువ అయ్యేది తెలియదు.
ఇక చూసుకుంటూ నడపాలి అన్నట్టు, మొత్తం కేర్ఫుల్గా చూసుకుంటూ నడపాలి.
కేర్ఫుల్.
ఎందుకంటే ఇక్కడ ఫాస్ట్ నడిపి సడన్ బ్రేక్ వేసినాం అనుకో, వెనక వెనక అతను వచ్చేసి యాక్సిడెంట్ చేస్తాడు అట్లా. అందుకోసమని కొంచెం చూసుకుంటూ నడుపురి బండ్లు, కొంచెం సేఫ్టీ.
అది మనకు ఇన్సూరెన్స్ ఉంటే మనకు వర్తిస్తుంది, లేకపోతే మనకు ఇన్సూరెన్స్ లేకపోతే
ఇక ఇన్సూరెన్స్ అంటే అందరికి ఉంటుందని గ్యారెంటీ లేదు కదా. ఇప్పుడు మనకి ఉంటుంది, మనం బయట వాళ్ళ మనకు ఉంటుంది ఇన్సూరెన్స్.
ఉండదు.
కార్ కార్కు ఉంటుంది కానీ ఇన్సూరెన్స్ మనకు ఉండదు కదా, మనుషులకు ఉండదు. అందు గురించి మన జాగ్రత్తలు మనం ఉండాలి. అనే నా యూట్యూబ్ ఛానల్ చూస్తురా మీ వాళ్ళు?
డ్రైవింగ్ సుత్తూరు సుత్తూరు.
మరి చెప్పు, మరి వాళ్ళకి ఏం చెప్తావు?
హలో అందరికీ హాయ్. కొద్దిగా యూట్యూబ్ ఛానల్లో చూసి చూస్తూ అందరూ కొద్దిగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకే, ఇగో ఇంక వరకు మాది ఇగో బండి వర్క్ ఇంకా కాలేదు.
మా వర్క్ కాలే, ఇంట్లో వర్క్ అయిపోలే ఇంకా. ఇంట్లో వర్క్ అయిపోతే అప్పుడు మేము రెడీ అయి ఉంటాం అన్నట్టు. ఇంక ఇంట్లో వర్క్ రాలేదు, మా కష్టం చూడు.
ఇప్పుడు ఇగో ఇప్పుడు ఈ పిచ్చి డ్రెస్సులు వేసుకున్నాం, ఇక పని మీద బట్టలు వేసుకున్నాం. పని చేసి అయిపోయి ఇక ఇప్పుడు పోతే పని అయిపోయినట్టే. ఇక
చాయ్ తాగు, నువ్వు చాయ్ తాగు, చాయ్ తాగు మెల్లమెల్ల.
చాయ్ చాయ్ చల్ల పడ్డట్టుంది.
చాయ్ చాయ్ గరం ఉంది, చాయ్ గరం ఉంది. ఆడ ఎత్తు మా గంగనోళ్ళు కనబడలే కావచ్చు, మా గంగనోళ్ళు ఆడ ఎత్తురు. మంచిగా ఉంది అన్నకు కూడా, కానీ కాకపోతే వర్క్ ఎక్కువ, బాగా వర్క్ నాకులాగా.
ఇక పొద్దున్న లేచినామంటే వర్కే ఉంటుంది.
ఇక మాకు ప్రొద్దున ప్రొద్దున ఏంటంటే కాలరాని క్లీన్ చేయాలి, ఇక వర్క్ ఉంటుంది ఇక కొంచెం.
సేమ్ మన ఇంటికాడ ప్రొద్దున సాఫ్ సఫాయి ఎట్లా చేస్తామో ఇక్కడ అట్లా అన్నట్టు కదా గంగన్న. గంగ గంగన్న కనబడతలేడు, గంగన్న గురించే వెయిట్ చేస్తున్నాం మేము.
గంగన ఎటు పోయి గంగన కనబడతాడు.
మా దోస్తు ఇంకో అతను ఉంటాడు అన్నాడు గంగన్న అని. ఇవాళ ఫ్రైడే కదా కనబడతాడేమో మాట్లాడదాం కొంచెం మాట్లాడుకుందాం అని అనుకుంటే ఆయన డ్యూటీలో ఉన్నాడు, ఇంకా రాలేడు ఆయన. కొద్దిగా అయినాక వస్తాడు కావచ్చు. చాయ్ తాగితే ఎంత గరం అవుతుంది చూసిన, తాగపోతేనేమో పానం కొట్టుకుంటుంది, తాగుతేనేమో గరం.
అయిపోయింది.
గంగన అయిపోయిందట. నేను కూడా కొద్దిగా తాగుతా, ఎందుకంటే లీలా ఛాయ్ కానీ ఏం చేస్తాం, మనకు అలవాటైన పానమే తాగుతుంది. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోరు నా యూట్యూబ్ ఛానల్ని. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి, ఇంకొంచెం మంచి మంచి వీడియోలు తీద్దామని. సరేనా, ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాం మేము.
మళ్ళీ ఫ్రైడే మంచిగా తీస్తాం. మళ్ళీ
వచ్చే ఫ్రైడే మంచిది తీస్తాము. ఈ ఫ్రైడే మాకు చుట్టి లేదు, డ్యూటీ ఉన్నది కొంచెం, డ్యూటీకి వెళ్ళి వస్తాము.
వచ్చే ఫ్రైడే జల్లాకు పోదాం.
జల్లగడ పోదాం. గంగన్న చూడు, మన గంగన్న అంటున్న గంగన్ననే వస్తుంది.
మర్చిపో మర్చిపో.
నర్సన్న
హీరో లెక్కున్నది, నేను జీరో లెక్క నేను, హీరో లెక్క నువ్వు.
ఏ అట్లా ఏం లేదన్న, అందరు అందరం జీరోలేమే.
అంతే అంట.
ఇక్కడ హీరో జీరో అని ఏముండదు. ఇక్కడ మా కష్టం చేసుకున్నానికి వచ్చినాం. మనకి ఈడ హీరోలు అంటే నడుతుందా? కష్ట జీవులకు హీరో జీరో ఏది ఉండదు. మనమే హీరో, మనమే జీరో, అన్నీ మనమే, ఏ టు జెడ్ మనమే. కానీ బండి చిన్నగా ఉంది అన్నది, అన్న బండి చిన్నగా ఉంది. అన్న ఏ బండి అనేది?
వాటి పేరు చెప్పద్దు కానీ
బండి పేరు చెప్పొద్దట అన్న బండి పేరు, అన్న స్పెషల్ బండి అన్నట్టు అన్నది.
నాకే పర్సనల్ అన్నట్టు.
మాట్లాడు, నువ్వే మాట్లాడు చెప్పు.
పర్సనల్ బండి మనకు, బండి వేరేళ్ళు వేరే ఎక్కరాదు,
అన్నకు పర్సనల్ బండి, వేరే వాళ్ళు నడపరాదు అట్లా.
నడపరాదు, మన పని మీద కూడా పోరాదు, వాళ్ళ పనే వాళ్ళ పని మీద పోడు.
అన్న పర్సనల్ బండి అంటాడు, అన్న పర్సనల్ వర్క్ కూడా వెళ్ళొద్దట.
నా పర్సనల్ వర్క్ కూడా ఉండదు. అవి వాళ్ళ పని చెప్పినప్పుడు అప్పుడు మన పని ఏదైనా ఉంటే చేసుకోవాలి అంతే.
అట్లా. నా చాయ్ చూడు మెల్ల ముచ్చట పెట్టినామంటే చాయ్ మెల్లగా దంగుతుంది. ముచ్చట్లేదు అనుకో ఇదివరకు అయిపో, అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చే వరకు నా బండ్లు ఉంటే అయిపో, ఒక్కొని తాగుతా కదా తొందరనే అయిపోతుంది. సోపుతున్నారు కదా కొంచెం రిలాక్స్గా తాగుతున్నా అన్నాడు అట్లా. మా గంగ నర్సననేమో మాట్లాడమంటేనే మాట్లాడాడు. వీడియో మొత్తం అయిపోయిన తర్వాత తమ్మి ఇది మాట్లాడితే మంచిగా ఉంటుంది తమ్మి, ఇట్లా మాట్లాడితే మంచిగా ఉంటుంది తమ్మి అంటాడు. ఇప్పుడే మాట్లాడమంటేనే మాట్లాడతలేడు.
అది ఏంటంటే ఇప్పుడు మనం ముంగట కెమెరా ఉందనుకో, అప్పుడు మనకు మాటలు రావన్నట్టు
చెప్పురి. చూసినావా?
ఏమంటారా సడన్గా
ఇది చెప్పాలి మన వాళ్ళకి, మరి ఇట్లా తమ్మి బైరన్ వస్తే మరి ఇలా ఉండాలి అని చెప్పు, కొంచెం ఎట్లా ఉండాలి చెప్పు కదా వాళ్ళకి కూడా, కొత్త వాళ్ళకు.
చెప్పినా కదా ఇంతకుముందు. ఇప్పుడు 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 మళ్ళీ ఒకటి కొత్తగా కానూను పెట్టినట్టు కదా, ఇప్పుడు వచ్చేటోళ్ళందరికీ కొత్తగా లైసెన్స్ తీసుకుంటూ అలవాటు లేదట, బంద్ చేసారట.
బంద్ బంద్ అయిందా?
ఎందుకంటే ఇప్పుడు కంపెనీలో అవసరం ఉంటేనే, కంపెనీకి అవసరం ఉంటేనే డ్రైవింగ్ లైసెన్స్ మన పేపర్ ఇస్తారట తీసుకోవడానికి, లేకపోతే లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వచ్చి లైసెన్స్ తీసుకుంటారు కదా, యాక్సిడెంట్ బాగా అవుతున్నాయి అట.
గదే ఇప్పుడు అందరికి బంద్ చేసిర్రు మొన్ననే రీసెంట్గా.
అదే ఇప్పుడు ఇంటి ఇంటికాడ ఇప్పుడు సపోజ్ చూడు, మనకి ఇంటికాడ నడిపిన వాళ్ళు అయితే ఏం కాదు. ఇప్పుడు అదే కొత్తగా నేను కూడా డ్రైవర్ అయితే నాకు కూడా ఎక్కువ జీతం వస్తుంది, నేను కూడా రెండు వందలు మూడు వందలు వస్తుంది నాకు అని చెప్పి కొత్త ఇప్పుడు వచ్చిన వాళ్ళు అనుకుంటారు అట్లా. ఏమంటారు ఇప్పుడు అట్లా లేదు. ప్రతి ఒక్కడు ఇంటికి ఇప్పుడు ఇంటికాడ డ్రైవర్ చేయకుండా ఇక్కడికి వచ్చి డ్రైవర్ అయ్యేవాటే, ఆడి పోయి ఎంత ఎక్కడో గుద్దుకోవాటే అది వాళ్ళకు.
అదే యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి ఇప్పుడు కొత్త లైసెన్సులు కొత్త వాళ్ళకు లైసెన్సులు రద్దు చేసిర్రట. ఇక ఎందుకంటే లైసెన్సులు తీసుకుంటారు, యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయని అని చెప్పేసి క్యాన్సిల్ చేసిర్రట మన బయట వాళ్ళకు. ఇక లోకల్ వాళ్ళకు మావిస్తారు, ఇక్కడ వాళ్ళకి కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఛాన్సులు మా ఉంటాయి. ఒక మన బయట కంట్రీ వాళ్ళకు అలౌట్ లేదని అంటుండు నర్సన్న. నాకు కూడా తెలియదు మరి ఈ విషయం. నర్సన్న ఇప్పుడే చెప్పిండు, మా నాన్నకు తెలియదు. మరి ఏం పొద్దున్న లేచినామంటే మన పని ఏందో మనం చేసుకోవాలి, ఇంటికి ఫోన్ అట్లా.
వాళ్ళ మీద మనం డిపెండ్ చేయదు అన్నట్టు ఏమంటారు. కొద్దిగా ఏదో మనం మనకు సాధనంత అంత వరకు కొద్దిగా హెల్ప్, కొద్దిగా అంత అంతే. మొత్తానికి మొత్తం హెల్ప్ చేయాలంటే కూడా చేయలేము. ఇప్పుడు ఇప్పుడు మనదే బాగలేదు ఇక్కడ.
అదే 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 కాదు, అట్లని కాదు. ఇప్పుడు మన వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, ఇప్పుడు మనం వేరే విషయాల్లో తల దూర్చలేము కదా, అందు గురించి అని నేను చెప్పేది అట్లా.
అదే
పక్కన గురించి అంటే మనం ఆలోచించి మంచి చెడు చెప్తాం కానీ మరీ అంత నెత్తి మీదకే తెక్కించుకోలేము కదా అట్లా. కొత్త వాళ్ళు చూసిన వాళ్ళు ఉంటే, కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటే బయట కొత్త కొత్తగా
కానీ కొత్త హాస్టల్ కొద్దిగా ఆలోచించి రండి. అయ్యో అక్కడ పోయినాక లైసెన్స్ తీసుకుంటా వచ్చినాక లే ఇయ్యలేరు అనుకో, అప్పుడు మీరే ప్రాబ్లంలో పడతారు మీరు.
కొత్తగా బయట వచ్చే వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్తగా చూసుకొని రార్రి.
అక్కడ డ్రైవింగ్ తెలిసి ఉంటే రండి, లేకపోతే ఇక్కడికి వచ్చి నేను తీసుకుంటా అయ్యో ఆడ అప్పులు చేసుకొని వచ్చి ఇప్పుడు ఏదో తక్కువ జీతం ఇప్పుడు లే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న కంపెనీల పెద్ద పెద్ద కంపెనీలు కూడా డెబ్బై ఎనభై తొంభై కత్తురు. ఇప్పుడు అంతెందుకు మా మనిషి కూడా వస్తుండు తొంభై జీతం మీద. ఇప్పుడు మా వాడికి ఇప్పుడు వచ్చినాక మరి అది లైసెన్స్ దొరుకుతుందా దొరకదా తెలియదు. ఇంటికాడ నాకంటే ఎక్కువ ఫాస్ట్ డ్రైవరు, అంటే నాకంటే చిన్నపిల్లగాడే, పెద్ద కాదు కానీ నేనే సీనియరు, కానీ డ్రైవింగ్లో బాగా ఫాస్ట్ అన్నట్టు.
సీనియర్ అన్నట్టు.
అట్లా నాకంటే ఎక్కువ ఫాస్ట్.
గదే గదే ఫాస్ట్
మనం ఎందుకంటే మనం చూసుకుని నడుపుతాం, వాళ్ళు ఏంది ఇట్లా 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 కట్ చేసుకుంటూ వెళ్తారు. కానీ ఇప్పుడు నేను మత్సాలు చూసినా ఎక్కడ ఏం యాక్సిడెంట్లు చేయలేడు, కానీ ఓకే పర్ఫెక్ట్ డ్రైవర్.
అట్లా మన జాగ్రత్తలు ఏ ఎక్కడైనా అన్న మన జాగ్రత్తలో మనం ఉండాలి ఫస్ట్. అందు గురించి కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళైనా కానీ చూ- కొద్దిగా చూసుకొని రార్రి అని చెప్తున్నాం అట్లా.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నాడికి అయినాక నేను లైసెన్స్ తీసుకుంటా, నాకు ఇక్కడ పది లక్షల అప్పు ఉంది, ఏడికి అయినాక తీరుతుంది అనుకుంటే ఇక్కడ వచ్చి ప్రాబ్లంలో పడతారు.
గట్లా గట్లా సరేనా?
ఏమంటారు?
కొద్దిగా నర్సనే చెప్పినాడు, కొంచెం పాటించుర్రి కొత్తగా వచ్చిన వాళ్ళు, జర చూడుర్రి. ఓకేనా? Bye bye.
Bye.